Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈరోజు వీడియోలో తదియ గౌరమ్మ పాటను పాడి వినిపించబోతున్నానండి. గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. పూల కొమ్మల పొదరిల్లు కట్టితి, కోరి కోరి కొమ్మరెమ్మ ఏరి తెచ్చితి. పూల కొమ్మల పొదరిల్లు కట్టితి, కోరి కోరి కొమ్మరెమ్మ ఏరి తెచ్చితి. గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. మల్లె జాజులు సంపంగి పువ్వులు, చామంతి కనకాంబర షోడశ పూలు. మల్లె జాజులు సంపంగి పువ్వులు, చామంతి కనకాంబర షోడశ పూలు. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. పత్తి సొమ్ములు పగడాల కెంపులు, గాజులు గజ్జలు కళ్ళ కాటుక. పత్తి సొమ్ములు పగడాల కెంపులు, గాజులు గజ్జలు కళ్ళ కాటుక. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. తదియ నోములే నోచితిమమ్మ, గౌరీదేవి నీకు హారతులమ్మ. తదియ నోములే నోచితిమమ్మ, గౌరీదేవి నీకు హారతులమ్మ. గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. గౌరీ మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. తదియ గౌరీదేవి నిత్యమంగళం. తదియ గౌరమ్మ పండక్కి సంబంధించిన గౌరమ్మ పాటలు, గౌరమ్మ యొక్క సొమ్ములు, గౌరీదేవికి తదియ రోజు ఏ విధంగా పూజ చేస్తాము అని చెప్పి అన్నీ నా ఛానల్లో నేను అప్లోడ్ చేశామండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.